హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. ఇవాళ మన టాపిక్, మనం గనక ఇలా ప్లాన్ చేసుకుంటే వారానికి ఒక గోల్డ్ కాయిన్ అయితే పక్కా కొనిచ్చబ్బా. ఇది నేను బల్ల గుద్ది అయితే చెప్తున్నాను. మన ప్రతి ఒక్కళ్ళు అంటే హౌస్ వైఫ్స్ కావచ్చు, డైలీ వేజ్ సంపాదించే వాళ్ళు కావచ్చు, వీక్లీ శాలరీ తీసుకునే వాళ్ళు కావచ్చు, ఈవెన్ మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళైనా ఇలా గనక ప్లాన్ చేసాము అంటే పక్కాగా మనము వారానికి ఒక గోల్డ్ కాయిన్, నెలకు ఒక నాలుగు gold coins అయితే మన సొంతమైపోతాయి. దానికోసం ఒక చిన్న మనీ సేవింగ్ ప్లాన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనీ సేవింగ్ ప్లాన్ అనడం కన్నా మనం గోల్డ్ కొనాలని ఒక డెడికేషన్ ఉండి, మేము అంత సంపాదన లేదు, ఇప్పుడు గ్రాము ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఇవాళ రేటు, అంత సంపాదన మాకు లేదు, అయినా మేము ఎలా gold coins కొంటాము, ఆ gold coins ఏమన్నా నైన్ క్యారెట్స్ ఎయిటీన్ క్యారెట్స్ అని అయితే అనుకోవద్దు. Pure twenty four carats gold coins వారానికి ఒకటి కొనేటువంటి బిందాస్ ఐడియా మీతో నేను షేర్ అయితే చేసేస్తానబ్బా. పక్కాగా మనం మనసు పెట్టాలే కానీ రోజుకు వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు ఎంత సంపాదించే వాళ్ళైనా కూడా ఈ యొక్క వారానికి ఒక గోల్డ్ కాయిన్ కొనేటువంటి ఐడియా బాగా వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి, మన మహిళలకి గోల్డ్ అంటే పడి చచ్చిపోయే మన ఆడవాళ్ళకి ఇలా కనుక ప్లాన్ చేసుకుని గోల్డ్ కొన్నాము అంటే పక్కాగా gold coins నెలకు ఒక నాలుగైతే కొనేసుకోవచ్చు. అదేంటి gold coins నాలుగు, gold coins నాలుగు అంటున్నారు అంటున్నారా? నిజంగా నాలుగు gold coins pure twenty four కానీ ట్వంటీ టూ క్యారెట్స్ కానీ gold coins కొనొచ్చు. వారానికి ఒక గోల్డ్ కాయిన్ కొని బిందాస్ ఐడియా మీతో షేర్ చేసేస్తాను. వీడియోలోకి అయితే వచ్చేసింది, నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అంటే క్యాలిక్యులేషన్సే కదా. సో వచ్చేసింది అబ్బా. అంతకంటే ముందు నచ్చితే లైక్ ఇవ్వండి అబ్బా, మర్చిపోకండి. మనము నెలకు ఒక నాలుగు గోల్డ్ కాయిన్స్తో మనము నెలని కంప్లీట్ చేసుకోవాలని ఆశపడితే ఇలా అయితే పక్కాగా ప్లాన్ చేసుకోవచ్చండి. నాలుగు వారాలకి నాలుగు gold coins కొనడం ఇది ఎలా సాధ్యమేనా? హండ్రెడ్ పర్సెంట్ కదండి, థౌజండ్ పర్సెంట్ పక్కా సాధ్యం అంటాను. ఇలా ప్లాన్ చేసుకోవాలా. ఎర్నింగ్స్ రోజుకు ఒక వంద ఉండనివ్వండి, రెండు వందలు ఉండండి ఇవ్వండి, లేదా డైలీ ఒక నాలుగు వందలు మూడు వందలు పని చేసే వాళ్ళకి ఇప్పుడు డైలీ పని చేస్తున్నా ఐదు వందలు తక్కువైతే రావట్లేదు. సో జీతంతో పని లేదు, శాలరీనే రావాలని లేదు, మనం ఎంత సంపాదిస్తున్నా నాలుగు రకాల సేవింగ్ ప్లాన్స్ అయితే నేను మీకు చెప్పాను. అందులో ఏది మీకు బెస్ట్గా ఉంటుందో దాన్ని అయితే ఫాలో అవచ్చు అనమాట. నెలకి ఇలా ప్లాన్ చేసుకున్నాం అంటే ఖచ్చితంగా వారం వారం గోల్డ్ కాయిన్ అయితే పక్కా కొనిచ్చండి. సో ఫస్ట్ వీక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీక్ మంచిగానే ఉంటుంది. అంటే ఒకటో తారీఖు నుంచి మొదలు పెట్టాము అనుకోండి, సెవెన్ డేస్కి అనమాట. డైలీ ఒక hundred rupees, first day hundred, second day hundred, third day hundred, fourth day hundred, fifth day, sixth day, seventh, మొత్తం seven hundred. So seven hundred రూపీస్తో మనం తీసుకెళ్ళి ఒక hundred milligrams gold coin అయితే పక్కాగా కొనుక్కోవచ్చు. నేను హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ మన ఎక్కడ దొరుకుతాయి, నెక్స్ట్ నేను ఎలా కొన్నాను అన్నది కూడా పక్కనైతే డిస్ప్లేలో యాడ్ చేశాను చూడండి గోల్డ్ కాయిన్ అయితే. సో సెకండ్ వీక్ అనమాట. సెకండ్ వీక్ వెళ్ళేసి ఫస్ట్ డే అసలు ఏమీ సేవింగ్ చేయము.
సెకండ్ డే నుంచి ఫిఫ్టీతో మొదలయ్యి ఫస్ట్ అంటే second day fifty, third day hundred, fourth day one fifty, fifth day two hundred, sixth డేకి వచ్చే లోపల హండ్రెడ్, సెవెంత్ డేకి వచ్చే లోపల హండ్రెడ్. అంటే మధ్యలో ఒక టూ హండ్రెడ్ పెంచుకొని మళ్ళీ తగ్గించుకోవడం అనమాట. తక్కువ నుంచి పెంచి మళ్ళీ తగ్గించుకోవడం సెవెన్ హండ్రెడ్, మళ్ళీ సెవెన్ హండ్రెడ్తో ఒక గోల్డ్ కాయిన్ కొనొచ్చు. అంటే సెకండ్ వీక్ ఒక గోల్డ్ కాయిన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కొనేసుకోవచ్చు. సో ఇంకా థర్డ్ వీక్ వచ్చే లోపల ఇది కొంచెం డిఫరెంట్గా చేసా. ఎలా అంటే ఫస్ట్ డే ఏం సేవింగ్ చేయము, సెకండ్ డే వచ్చి టూ హండ్రెడ్ వచ్చి హుండీలో వేస్తాం, థర్డ్ డే స్కిప్ చేస్తాం, fourth day two hundred and fifty rupees హుండీలో వేస్తాం, ఫిఫ్త్ డే లేదు, సిక్స్త్ డే టూ ఫిఫ్టీ వేస్తాం, సెవెంత్ డే లేదు. అంటే వారంలో మూడు రోజులు మాత్రమే సేవింగ్ చేస్తాము. అది ఏడు వందల రూపాయలు సేవ్ చేసి ఒక గోల్డ్ కాయిన్ అయితే కొనేసుకుంటాం అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకునే ఒక గోల్డ్ కాయిన్ అయితే కొనొచ్చు. నెక్స్ట్ లాస్ట్ వీక్ కొంచెము ఖర్చు కష్టంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉన్నా కూడా ఇలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. First day, second day, third day వరుసగా మూడు వందలు వేసేసాం. నాలుగో రోజు ఏమేలా, ఐదో రోజు ఒక రెండు వందలు వేసాం, ఆరో రోజు ఏమేలా, ఏడో రోజు ఒక రెండు వందలు వేసాం, ఏడు వందలు అయిపోయింది. మొత్తం నాలుగు వారాలకి నాలుగేళ్ళ రెండు వేల ఎనిమిది వందలు సేవ్ చేసాం. దీంతో మనం gold four hundred milligrams gold coin కొనుక్కోవచ్చు. టూ హండ్రెడ్ నుంచి మిల్లీగ్రామ్స్లో gold coins అయితే ఇప్పుడు అవైలబిలిటీ ఉంది. అది ప్యూర్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అనమాట. మనం ఒక హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఒక సెవెన్ హండ్రెడ్తో కొనుక్కోవచ్చు. ఈవెన్ డైయింగ్ ఛార్జెస్ జిఎస్టీతో కూడా కలిపి సెవెన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది. సో మనము వారానికి ఒక గోల్డ్ కాయిన్ కొని పక్కన పెట్టేసుకుంటాము. ఒక ఏడు వందల చేతిలో ఉంటే చేతులు దురద పెట్టి ఆ చీర, ఏ డ్రెస్సు, లేదంటే ఆ స్టీల్ పాత్ర, లేదంటే ఇత్తడి పాత్ర, ఇంట్లో ఏదో ఒక దుప్పట్లో బడ్షీట్లో ఏదో ఒకటి కొనేస్తూ ఉంటాము. అదైతే ఒక గోల్డ్ కాయిన్ నువ్వు పక్కన పెట్టేసుకున్నాము అనుకోండి, మనకి గోల్డ్ ఇప్పుడు చెడిపోని ఆస్తి. ఏదన్నా ఎమర్జెన్సీ అయినా లేదా ఒక పెద్ద వస్తువు ఒక గ్రాములో గోల్డ్ కొనాలన్నా మన చేతిలో డబ్బులు మిగలదు, వారాన్ని తిరిగి చూసే కొంది ఖర్చు అయిపోతుంది అనుకునే వాళ్ళకి ఈ ఐడియా చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మనకి gold coins ఎక్కడ అమ్ముతారు అనేది అంటే మా ఊర్లో అయితే మమతాలు అమ్ముతారు, మాధురిలో కూడా అమ్ముతారు. ఈవెన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి కూడా మన కాయిన్స్ అయితే అవైలబిలిటీ ఉంది. ఇన్ కేస్ మనం రిటర్న్ చేసిన ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కాబట్టి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ప్యూరిటీతో మనకైతే రిటర్న్లో మనం గోల్డ్ కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు, లేదు ఇన్ కేస్ క్యాష్ కావాలన్నా కూడా ఇస్తారనమాట. సో ఎవరైనా ఇలా నాకు ఒక నెల వారానికి ఒక ఏడు వందలు మిగులుతుంది, లేదా డైలీ ఒక ఏడు వందలు మిగులుతుంది అనుకునే వాళ్ళు కూడా ఇలా ప్లాన్ చేసుకుని gold coins అయితే కొని పెట్టుకున్నారు అనుకోండి, మనం ఏదైనా పెద్ద ప్రాపర్టీ కొందాం అనుకున్నా, లేదా బిజినెస్ చేద్దామన్నా, లేదంటే ఏదైనా ఇల్లు గిల్లు కట్టుకోవాలన్నా కూడా ఆ టైంలో అప్పు అయితే ఇవ్వరబ్బా. సో మన చేతిలో ఇట్లాంటి గోల్డ్ ఉంటే మాత్రము ఖచ్చితంగా సేల్ చేసేసి మనమైతే ఆ యొక్క పన్ను అయితే కను గడుపుకోవచ్చు. ఎమర్జెన్సీ అయినా కూడా బయట ఎవరికైనా అప్పులు ఇచ్చినా కూడా తిరిగి రాదేమో కానీ గోల్డ్ మన చేతిలో ఉంటే మాత్రం చాలా వరకు ఆదుకుంటుంది. సో ఇట్లాంటి చిన్న చిన్న సేవింగ్స్ చేసుకునే వాళ్ళు, అంటే మేము అసలు బంగారమే కొనలేకపోతున్నాం, మా చేతిలో డబ్బులే నిలవట్లేదు అనుకునేవాళ్ళు, లేదా వారం రోజులు ఒక ఏడు వందలు దాచిపెట్టినా మరుసటి రోజు ఖర్చు అయిపోతుంది అనుకునేవాళ్ళు గోల్డ్గా కొని తీసుకొచ్చి ఒక మంచి హుండీ పెట్టుకుని దాంట్లో వేసి పెట్టుకుంటా ఉన్నారనుకోండి, ఒక గ్రాము, రెండు గ్రాములు, మూడు గ్రాములు, నాలుగు గ్రాములు అటు చేసుకుంటా వెళ్ళండి. ఒక నెలకి నాలుగు వందల మిల్లీగ్రాములు అయింది. సో వన్ ఇయర్ చేశారంటే దాదాపుగా మనకి నాలుగు వేల మిల్లీగ్రామ్స్ అంటే నాలుగు గ్రాములు గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. అసలు ఏ విధమైన సేవింగ్స్ పెద్ద కష్టం లేకుండా ఈజీగా అయితే మనం ఇలా సేవ్ చేసి గోల్డ్ కొనొచ్చండి. సో ఖచ్చితంగా అందరికీ యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు, అసలు మేము గోల్డే కొనలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే సెండ్ చేయడానికి అయితే ట్రై చేయండి అబ్బా. నిజంగా చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఓకే, బాయ్, సీ you, నమస్తే.